అన్యజనుల మధ్యలోనికి వెళ్ళి ధైర్యం చేసి వాళ్ళకి సత్యం చెప్పి వాళ్ళని రక్షణలోకి నడిపించడానికి నా కొరకు ఎవరున్నారు అని దేవుడు వెతికినప్పుడు నువ్వు కనబడాలి దేవుడికి. నేనున్నాను దేవా, నేనున్నాను. మారుమూల గ్రామాల్లోకి, మారుమూల ప్రాంతాల్లోకి వెళ్ళి నా నామాన్ని మహిమపరచడానికి, మాదిరి కలిగిన జీవితం జీవించి ప్రచురపరచడానికి నా కొరకు ఎవరున్నారని దేవుడు వెతికితే నేనున్నాను దేవా, నేనున్నాను. ఎవరికి వాళ్ళు ఒక మంచి తీర్మానం చేయండి ఈరోజు. ఎస్ లార్డ్, నేనున్నాను, నీకోసమే ఉన్నాను దేవా. ఇంతవరకు నా సమస్యలు, నా బాధలన్నీ నేను నా కోసం ఆలోచించాను. నో, ఇంకది కాదు, అవన్నీ నువ్వే చూసుకుంటావు, నాకు నువ్వు ఉన్నావుగా వాటి కోసం. నా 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 సమస్య అయినా, నా పిల్లల సమస్య అయినా, భార్య భర్తల సమస్య అయినా, తల్లిదండ్రుల సమస్య అయినా, నా ఇంటి కొరకు నువ్వు ఉన్నావు కనుక నీ ఇంటి కొరకు నేనున్నాను. నా పిల్లలకి నాకు కలిగిన సమస్తానికి దిక్కు నువ్వు ఉన్నావు కనుక నీ పిల్లల కొరకు ఇదిగో నేను పరిగెత్తుతాను ప్రభు. నీ పిల్లల కొరకు నేను ప్రయాసపడతా. నీ పిల్లల్ని రక్షణలో నడిపించడానికి నా వంతు నేను పోరాటం చేస్తాను. నేను ప్రార్థిస్తాను, ప్రకటిస్తాను, మాదిరినిస్తాను, ప్రేమ చూపుతాను. నన్ను బలపరచు తండ్రి, నన్ను బలపరచు. అన్ని జనుల్లో నీ నామాన్ని మహిమపరచడానికి నేనున్నాను. అందరం ప్రార్థన చేద్దాం. పరిశుద్ధ తండ్రి, సత్యం కొరకు, సువార్త కొరకు, ప్రార్థన కొరకు, సంఘాల నిర్మాణం కొరకు, పరిచర్య విస్తరణ కొరకు, ఆత్మల రక్షణ కొరకు ఇదిగో మేమున్నాం దేవా. ఆరాధించి నిన్ను మహిమపరచడానికి, పాటలతో నిన్ను ప్రస్తుతించడానికి, కీర్తనలతో నిన్ను కీర్తించడానికి ఇదిగో ప్రభువా, అనేక ప్రాంతాల్లో పరిచర్య విస్తరింపజేసి మారుమూల ప్రాంతాల్లో సహా సంఘముల నిర్మాణం జరిగించి ప్రతి ప్రాంతములోనూ బలిపీఠం కట్టడానికి ప్రభువా ఇదిగో మేమున్నా, మమ్మల్ని బలపరచు, మాకు ఆత్మాభిషేకం ఇవ్వు. రేపు తండ్రి నీ పరిచర్య కొరకు రేపుము, నీ చిత్తము నెరవేర్చడానికి రేపు, ఆస్తుల సంపాదన కొరకు కాక ఆత్మల సంపాదన కొరకు రేపు యేసు నామములో మమ్మల్ని అందరినీ కూడా నీ కార్యములు నెరవేర్చుట కొరకు బలపరచమని. 40 రోజులు రాజు విన్న, ప్రజలు విన్న ఎవరికి కలగని రోషం ఒక్కసారి విన్న దావీదు గుండెల్లో రౌద్రాన్ని రేపినట్టుగా, దుఃఖాన్ని పుట్టించినట్టుగా మా గుండెలు మండనివు దేవా. నీ కొరకు మండాలి, నీ కొరకు అవి పరితపించాలి. నీ చిత్తము నెరవేర్చినట్లు మా హృదయములను సిద్ధపరచు, మమ్మల్ని బలపరచు. మేము ఎదుర్కొంటున్న శారీరక మానసిక సమస్యలన్నిటి నుంచి నీవు మమ్మల్ని విడిపిస్తావు. విడిపించు అని అడగం, ఎందుకంటే నీకు అన్నీ తెలుసు కాబట్టి. నిశ్చయముగా నువ్వు విడిపిస్తావని నమ్మి నిన్ను స్తుతిస్తున్నాను.
ఆమేన్.
స్వస్థపరుస్తావని నమ్మి స్తుతిస్తున్నాను.
ఆమేన్.
బంధకాలు తెంచేస్తావని నమ్మి స్తుతిస్తున్నాను.
ఆమేన్.
కోర్టు కేసులు కొట్టేస్తావు, పరిష్కారం ఇచ్చేస్తావని నమ్ముతున్నాను.
హల్లెలూయా. ఆమేన్.
ఓ ప్రయత్నములు సఫలపరుస్తావని నమ్ముతున్నాను.
స్తోత్రం. ఆమేన్.
యోసేపు ఐగుప్తు మీద నాయకుడైనట్టు,
హల్లెలూయా. హల్లెలూయా. స్తోత్రం, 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 స్తోత్రం.
షూషను కోటలో ఎస్తేరు రాణైనట్లు ఓ నన్ను నిలబెడతావని నమ్ముతున్నాను. స్తోత్రం.
ఆమేన్. హల్లెలూయా. స్తోత్రం, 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 స్తోత్రం.
హన్నాకు నీ సన్నిధిని దీపం వెలిగింప సమూయేలునిచ్చిన దేవుడవు, నీ కొరకు నాకు సంతానమునివ్వగలవని కూడా నమ్ముచున్నాను.
అవును తండ్రి, అవునయ్యా. ఆమేన్.
చింతలేదు ప్రభు నువ్వున్నావు, చింతలేదు ప్రభు నువ్వున్నావు.
దేవా స్తోత్రమయ్యా.
ఏ పరిస్థితికైనా దేనికైనా చాలిన దేవుడవు నీవు నాకున్నావు.
హల్లెలూయా. స్తోత్రం, స్తోత్రం. ఆమేన్.
ఈరోజు నేనంటున్నాను ప్రభు, ఇదిగో నీ కొరకు నేనున్నాను ప్రభువా, నన్ను అనుగ్రహించి బలపరచు.
హల్లెలూయా, హల్లెలూయా. అవునయ్యా. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
యేసు నామమున పొంది ఉన్నాము తండ్రి.
ఆమేన్.
పరలోకమందున్న మా తండ్రి,
నీ నామం పరిశుద్ధపరచబడునుగాక, నీ రాజ్యం మాకు వచ్చునుగాక, నీ చిత్తం పరలోకమందు నెరవేరుచున్న ప్రకారం భూమి అందులో నెరవేరునుగాక. నేడు మాకు కావలసిన అనుదిన ఆహారం దయచేయము. మా పట్ల అపరాధము చేసిన వారిని మేము క్షమించిన ప్రకారం మీరు మా అపరాధాలు క్షమించండి. మమ్మల్ని శోధనలోకి తేక దుష్టు నుంచి కీడు నుంచి తప్పించండి. ఎందుచేతనగా రాజ్యము, బలము, మహిమ, శక్తి సర్వము నిరంతరము నీవై ఉన్నావు తండ్రి. ఆమేన్.
ఆమేన్.